టైమా? 8. మా ఆయన నైట్ ఈయనే పడుకున్నాడు అని చెప్పేసి ఇక నేను ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందని ఈడి కురికొచ్చిన ఎర్లీ మార్నింగ్. ఇక మొత్తం నీళ్ళు పడుతుంది ఇంటి దగ్గర. ఇది ఇక చెట్ల కోసం ప్లానింగ్ ఇలా వేసాము. ఇది చెట్ల కోసం మొక్కలు పెట్టుకోవడానికి ఇది L shape.
Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇది వచ్చేసి ఫ్రైడే వీడియో అండి. వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి పెంట్ హౌస్ అన్నమాట. ఇంకా మా వారు వాటర్ కొడుతున్నది ఇదంతా కింద పెంట్ హౌస్, నేనేమో పైన వాటర్ ట్యాంక్ దగ్గర ఉండి వీడియో తీస్తున్నాను. ఇంకా నేను మా వారు మళ్ళీ ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఇంటికి వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఇంకా ఈరోజు అయితే ప్లంబర్ వర్క్ అంతా నడుస్తుంది. సో దానికోసం అని చెప్పేసి ఇదిగోండి మొత్తం ఫిట్టింగ్ అయితే నడుస్తూ ఉంది. ఈ ప్లంబర్ పైపులన్నీ లోపల పెట్టేసి కూడిపోయే వరకు కొంచెం పనే ఉంటుంది, దగ్గరుండి చూసుకోవాలి ఇవన్నీ కూడాను, ఎక్కడ లీకేజ్ లేకుండా చెప్తూ ఉండాలి పదే పదే. అలాగా మొత్తానికైతే ఆ వర్క్ అయితే నడుస్తూ ఉంది. సో చాలా చాలా మంది వచ్చారు, ఒక 5-6 వచ్చారు. సో
అండ్ ఇంకా మొత్తానికైతే ప్లంబర్ వర్క్ అయితే ఇవాళ పైపులు అవన్నీ ట్యాప్స్ అన్ని డమ్మీలు అన్ని ఫిట్టింగ్ అయితే అవుతా ఉన్నాయి. ఒక 2 డేస్ పడుతుంది ఇదంతా ప్లంబర్ వర్క్ కావడానికి. ఇంకా చిన్న చిన్న వర్క్ అంతా ఇన్కంప్లీట్స్ ఉన్నాయి, అన్నీ నడుస్తున్నాయి. ఇక ప్లంబర్ వర్క్ కోసం అయితే ఇట్లా మొత్తం హోల్స్ కొట్టిదాన్ని, ఇట్లాగా హోల్స్ అన్నమాట. ఇవన్నీ పైపులు పెట్టడానికి మొత్తానికి ఇలాగా బిజీ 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 తలొక పని అయితే చేస్తున్నారు. అదేంటి సెల్ఫ్లు వేసే వాళ్ళు సెల్ఫ్లు వేస్తున్నారు, ప్లాస్టింగ్ పని, ప్లంబర్ పని, ఇలా కొంచెం కొంచెంగా అయితే అన్ని వర్క్స్ అన్నీ నడుస్తూ ఉన్నాయి. dheeraj ఇవాళ స్కూల్ డుమ్మ కొట్టిండు కాబట్టి నేను ఇంటి దగ్గరకు వచ్చిన.
అండ్ ఇంకా పెంట్ హౌస్లో అయితే మొత్తం సెల్ఫ్లో వర్క్ అలా నడుస్తుంది. చిన్న చిన్నగా ఫినిషింగ్ వర్క్ అంతా కూడా ఇవన్నీ అస్సలు కట్టు పనులు ఉంటాయి కదా, అవన్నీ కూడా నడుస్తున్నాయి అన్నమాట. ఇంకా ప్లంబర్ పని అయితే పెద్ద పని అయిపోతుంది. ఎలక్ట్రీషియన్ అవన్నీ ఇంకా తర్వాత అన్నమాట, అది ఆల్రెడీ అయిపోయినాయి అవన్నీ కూడా. ఇప్పుడైతే ప్లంబర్ వర్క్ అయిపోతే ఇంకా నెక్స్ట్ కలరు ఇవన్నీ ఉంటాయి, టైల్స్ ఇదంతా పెద్ద పెద్ద వర్క్స్ ఉన్నాయి ఇంకా ముందు ముందు అయితే. సో చాలా వర్క్ ఉంది అసలు, ఇది చూడడానికి ఏమీ కనిపించట్లేదు కానీ ఫుల్ వర్క్ ఉంది. బట్ మొత్తం మనకైతే ఇంకా వర్క్ అంతా కూడా మా వారి దగ్గరుండి చూస్తూ ఉన్నారు, ఎందుకంటే తన రెస్పాన్సిబిలిటీ ఇదంతా కూడా పాపం తనే మోస్తున్నాడు. అండ్ ఇక్కడ నేను ఎప్పుడు చూడలేదు, ఎందుకంటే మనం కట్టేస్తున్న ఫస్ట్ ఇల్లు కదా ఇది వచ్చేసి, ఇక మనకు కూడా అంత పెద్దగా ఏమి ఎక్స్పీరియన్స్ లేదు. ఇవన్నీ కూడా ఎలా పెడతారు ప్లంబర్ వర్క్ అని చెప్పేసి నేను కూడా దగ్గరుండి అంత చూస్తున్నాను అనమాట. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇలా ఇలా అని చెప్పేసి, అంటే ఇంకా నేను కూడా అవన్నీ చూస్తూ మొత్తానికి ఇంకా చిన్నగా నాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో అంతా క్యాప్చర్ చేశాను. బట్ నిజంగా చెప్పాలంటే ఒక్కదానికి ఒకటి లింకులు ఇంత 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 చిన్న ఆ పైపులు, వంక బెండ్లు అంటే ఎన్ని అసలు నిజంగా చెప్పడానికి అవన్నీ కూడా వీటి కాస్ట్ ఇవన్నీ కూడా తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేనైతే.
ఇంటికి వచ్చి అయితే సో వర్క్ అయితే నడుస్తుంది కదా, నేను ఇంటికి వచ్చిన. ఇవాళ dheeraj గడు స్కూల్కి డుమ్మ కొట్టిండు. ఇది పట్టుకో, ఇట్లానే పట్టు, అట్లా పట్టకు, హ్యాండిల్తో పట్టకు, ఒలికిపోతుంది, ఇట్లానే పట్టు.
ఏం కూర? ఏం బాక్స్ ఇది?
నువ్వేం కూర? లంచ్ బాక్స్ డాడీ కోసం. అండ్ ఇంకా తిన్నాం. తిన్న తర్వాత సో ఇప్పుడైతే మా వారి కోసం లంచ్ బాక్స్ తీసుకెళ్తున్నాం. ఇంకా లక్కీ తల్లి కూడా తినేసింది. లక్కీ లోపల కూర్చొని ఉంది. అదిగో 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 బెడ్రూమ్లో కనిపిస్తుంది అక్కడ. అక్కడైతే మంచిగా కూర్చుంటుంది కాసేపు, ఎటు పోదిగా. ఇంకా అందుకనే లక్కీ dheeraj ఇద్దరు ఇంట్లో ఉంటురు. ఇంకా నేనైతే ఇదిగో ఇంటి దగ్గర వెళ్ళేసి బాక్స్ ఇచ్చేసి వద్దామని చెప్పేసి ఇక ఇంటి దగ్గరికి వెళ్తున్నాను అనమాట. కొంచెం వర్క్ అయితే ఇక బిజీ బిజీ నడుస్తుంది. మనం ఇంటికి వచ్చినాం అనుకోండి, ఏదో ఒకటి చేస్తా పొరపాట్లు ఏదో ఒకటి పొరపాట్లు చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా అలా దగ్గర ఉంటే కొంచెం వాళ్ళకు కూడా భయం ఉంటుంది కదా అని ఇంకా మొత్తానికి సెల్ఫ్ల పని, ప్లంబర్ పని, ఇది అది నడుస్తుంది, మేస్త్రి పని అన్నీ ఉన్నాయని చెప్పేసి ఇలా మా వారు అక్కడి నుంచి కదలట్లేదు.
మమ్మీ, నేను కూడా వస్తా.
ఇక ఈవినింగ్ 6 వరకు అదే పని ఉంటుంది ఇక. సరేనా? స్కూల్ డుమ్మ ఒకటి ఈ అని పల్లిగిలిత్తుండు ఇంకా.
అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా లంచ్ తీసుకొచ్చాం కదా నేను dheeraj. dheeraj వద్దంటే కూడా నాతో వచ్చిండు. ఇంకా లక్కీ తల్లి ఒక్కతే ఉంది పాపం, ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఇలా ఉండేసి అయితే వెళ్ళిపోయినాం అన్నమాట. సో మా వారు తింటూ ఉన్నారు. అక్కడ వచ్చేసి మా మరిది, నేను కూర్చున్న ఇదంతా కూడా మొక్కలు పెట్టడానికి నేను పెంట్ హౌస్ వాటర్ ట్యాంక్ పైన ఇలా ప్లాన్ చేయించాను అనమాట. ఎల్ షేప్లో ఏదైనా మనకు నచ్చిన మొక్కలు ఉన్న కొద్ది స్పేస్ని ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఇలా చిన్నగా అయితే ప్లాన్ చేసాం. మొత్తం కలిపి ఒక పెంట్ హౌస్ ఒక టూర్ చేస్తాను. పెంట్ హౌస్ టూర్ కావాలన్న తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, తప్పకుండా చేస్తాను. సో ఇది పైన కూర్చున్నప్పుడు వ్యూ సూపర్గా ఉంటుంది. నాకైతే మేము ఉండే ఇల్లు దానికంటే ఈ పెంట్ హౌస్ ప్లానింగ్ సూపర్గా నచ్చింది, చాలా బాగుంటుంది. ఎలా దగ్గరుండి ప్రతిదీ కూడా ఒక ఇంచ్ టు ఇంచు ఎక్కడ కూడా వేస్ట్ ప్లేస్ అవ్వకుండా మొత్తం యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి మొత్తం అయితే అలాగా అలా యూజ్ చేసుకున్న ప్లేస్ని.
అసలు ట్రైన్ చడే రావడం ఇష్టం కదా.
लोटे में वासना तस्वीर देखो।
అది అట్లే చేస్తుంది ఈ మధ్య బాగా.
బాగా
మొన్ననా నిన్న ఏదో పెడితే కూడా అట్లే చేసింది.
నచ్చితే హాయ్ మంచిది మంచిది.
ఏంటిది ఏదో తిన్నా అదే పేనీళ్ళు చేసిన మొన్న నిక్కి వచ్చిన రోజు ఆ పాల వాసనతోనే గట్లనే చేసింది. అది దానికి స్మెల్ నచ్చలేదు, అది అస్సలు నోరు తెరుస్తుందా చూడు.
నోరు తీరుడా.
వద్దా?
dheeraj అక్క ఒక కర్చీఫ్ they బేట, మొత్తం మీద పడే లేవు కర్చీఫ్ they, ఆడుంటుంది చూడు,
బాగుంది కదా.
జల్దీదే పూసుకుంటుంది మొత్తం.
నోరు జగ్గులో నీళ్ళే తినిపిద్దాం.
జగ్గులో నీళ్ళదే కొంచెం.
నచ్చిందా ఇప్పుడు? నచ్చిందా? ఉన్నది జస్ట్ దుద్దులాగా ఉండే. ఓకే.
ఇంకొంచెం పెట్టు, ఇంకో డబ్బాలది.
పొద్దున్న తినిపించాలి కూడా, రాత్రి తినిపించాలి.
ఫస్ట్ ఏమో నోరు తెరవలేదు, అయిపోయే టైంకి నోరు మంచిగా తెరుస్తుంది. ఇలా కొంచెం నీళ్ళదు.
తాగేవాటర్ డాడీ.
తాగే వాటర్ అయితే ఏమవుతుంది?
తాగిపియద్దు ఇప్పుడే.
అండ్ ఇంకా లక్కీ తేనె అయితే ఫస్ట్ అస్సలు తినలేదు, తర్వాత బాగా తినింది. ఈ భాష తేనె వచ్చి అన్నయ్య వాళ్ళు రీసెంట్గా ఏదో దేనికో ఆశ్రమంకి వెళ్తే వాళ్ళు తీసుకొచ్చిరన్నమాట. ఈ హనీ వచ్చేసి నేను ఒక ప్రమోషన్ చేశారు చూసారా హనీది, ఆ హనీ వాళ్ళు ఇచ్చిందన్నమాట, ప్రమోషన్ చేసింది ఆ హనీ. సో మొత్తానికైతే ఇది లక్కీ తల్లి కూడా మంచిగా తినింది. బట్ ఇక్కడైతే ఇంకా dheeraj night టైంలో బిర్యానీ కావాలని చెప్పేసి అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగోండి dheeraj కోసం మా కోసం బిర్యానీ తెప్పించాము. మా వారైతే ఇంకా తనకు ఇంకా బయటనే ఉంది తినడం ఇక అది అని తనకు లేకుండా ఇంకా మేమైతే ముగ్గురు కోసం బిర్యానీ అయితే పార్సల్ వచ్చేసింది. బట్ చాలా రోజులు అవుతుంది బిర్యానీ తినక కూడా. ఈ మధ్య ఏం బిర్యానీ అయితే తెచ్చుకోలేదు, ఇంట్లో చేశాను. కానీ చాలా రోజుల తర్వాత అయితే ఇదిగోండి బయట నుంచి బిర్యానీ తెచ్చుకొని ముగ్గురం, నేను విజయ్ గారే చంపేస్తావు. dheeraj lucky తల్లి ముగ్గురం కలిసి ఇలా తింటూ ఉన్నాం అన్నమాట.
కుర్చీ కుర్చీ.
ఇంకా dheeraj అయితే ఎలా పంచుతున్నాడో చూడండి ఒకసారి.
సరే,
ఇది నీకు, ఇది నాకు, సరిపోద్దారా మనకు బిర్యానీ?
రెండు నీకు, ఒకటి
కింద పెట్టుకోసం కావాలని ఆగం ఆగం.
కొంచెం బొక్కల మీద కొంచెం ఇట్లా ముక్కలు మిగిలితే కలిపి తింటున్నాను.
ఒకటి రెండు నాకు, మూడు నీకు, ఒకటి రెండు మూడు నాకు,
ఒకటి నాకు, వాడికి మూడు, ఐదు నీకు,
నాలుగు నీకు, ఒకటి రెండు మూడు నాలుగు నాకు.
నాకు.
నీకు కావాల్సినవి పెట్టుకోవాలి.
అక్క దొరకరారా లక్కీ దారా తిందాము. తమ్ముడు అంతా మోసం చేసిండు మనకు. లక్కీ నీడు దొలకరా, లక్కీ నీడు దొలకరా, లక్కీ
పెడతాను. కుర్చీ ఒకటి కుర్చీ.
లక్కీ దా బిర్యానీ తిందాం. తమ్ముడు మొత్తం వాడే తినేస్తుండు. ఇవాళ ఇక మొత్తానికి మస్తు ఎన్ని రోజులు అయ్యా మనం బిర్యానీ తినక?
2-3 weeks.
2-3 weeks. మస్తు రోజులే అసలు బిర్యానీ. ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఇంట్లో చేసిన బిర్యానీ కానీ బయట బిర్యానీ తినక మస్తు రోజులే. ఎప్పుడు తిన్నా మొన్న పెళ్ళిలో తిన్నా, ఖర్చు పెట్టాం పెళ్ళిలో తిన్నాం కానీ ఆ టేస్ట్ మామూలుగా ఉంది, ఈ టేస్ట్ రాదు కదా. dheeraj బాగుంది dheeraj biryani. నేనే చేసిన, అచ్చం నేను చేసినట్టే ఉంది కదా. లేదా ఎట్లుంది?
ఇది టేస్టీగా ఉంటుంది.
ఉంటుంది పందిది. ఇంకా మిగతా అన్ని కొలెస్ట్రాల్ వేసి వండితే మంచిగా ఉంటుంది. ఏమేమో మసాలాస్ అడ్డమైనది అంతా ఎత్తే ఆయిల్ అవన్నీ ఎత్తే మంచిగా ఉంటుంది టేస్ట్ కదా dheeraj? అంతే.
అట్లాంటి మేము తింటున్నాం, మరి నువ్వేం తింటున్నావు?
ఏదో ఇక బాధ కొద్ది నువ్వు ఫీల్ అవుతావని అట్లా నువ్వు ఫీల్ అవుతావని తింటున్నావు. ఇవాళ అందరూ హాలిడే ఇచ్చుకొని ఇంటి దగ్గర మస్తు పని చేసి అలసిపోయినామని ఇలా బిర్యానీ దావత్.
మేస్త్రిని తీసుకుంటావు కదా హాలిడేస్ అట్లా.
ఎవరు?
మేస్త్రిని తీసుకుంటారు కదా హాలిడేస్ ఒకరోజు.
అవును, మేస్త్రి లేదా మన హాలిడేనా? మెల్లగా తిని ఎవరు వచ్చి లాక్కపోతలేరు, ఎవరైనా వచ్చి లాక్కపోతురా? డాడీ కొత్త బిర్యానీ? డాడీ ఆల్రెడీ బిర్యానీ తినడానికి పోతుండు. నీకు కూడా వచ్చింది, లక్కీ కూడా వచ్చింది. బాగుందా లక్కీ బిర్యానీ? లక్కీ బిర్యానీ బాగుందా? బాగుందా? టేస్టీ ఉందా చెప్పు. లక్కీ ప్లేట్లకే చూస్తుంది. ఓకే, సో ఇది ఇవాళ అయితే ఈ వీడియో ఇంత బిర్యానీతో నేను చేసేద్దాం. దాని తర్వాత లక్కీ తల్లికి మెడిసిన్స్ వేయాలి. లక్కీ తల్లికి అయితే స్నానం లేదు, ఎందుకంటే క్లైమేట్ ఫుల్ కూల్ కూల్గా ఉందని చెప్పేసి ఎక్కువ స్నానం, స్వెటర్ ఎప్పుడు 24 గంటలు స్వెటర్తోనే ఉంది, అంత చల్లగా ఉంది వాతావరణం. సో చూసారు కదండి, ఇది వాటి వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe.
Subscribe.
Thank you Lucky, thank you చెప్తలే లక్కమ్మ. Thank you, bye bye <laughs> bye. Okay.